Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రండి, అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం.
చిత్తూరు జిల్లా దేవళంపేటలో ఆకతాయిలు రెచ్చిపోయారు. అర్ధరాత్రి అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారు దుండగులు. సతీష్ నాయుడు ఆయన అనుచరులే నిప్పు పెట్టారని దళితులు ఆందోళన చేపట్టారు. నిందితులను శిక్షించాలని రోడ్డుపై బైఠాయించి దళితులు నిరసన చేపట్టారు. సమాచారం తెలుసుకున్న ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితులను అరెస్టు చేయాలని డీఎస్పీ, ఎస్ఐ కాళ్లపై దళితులు వేడుకున్నారు. నిందితులను తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
సతీష్ రెడ్డి బుజ్జి అనే అతను బంక్ తెచ్చిపెట్టినారు. పక్కనే ఇప్పుడు ఫోటోలు చూపిస్తాం. ఆ బంక్ని అట్ట చేసి ఇటు చేసి పర్మిషన్ తెచ్చుకొని మేము విగ్రహం స్టార్ట్ చేసాం. స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఏం చేసినారు, సంత గేటు పెట్టినారు. ఈ నిచ్చెన తొలగించాలన్నారు. అది జరగదని అది జరగదనే కొద్దికి నైట్ లో వెయ్యి వెయ్యి బీట్లు ఉన్నారు ఇక్కడ గ్రాములు పద్నాలుగు.
మన Kreesthu Vijayam వ్యూవర్స్ అందరికీ ఈ ఉదయకాలపు శుభాలండి. He restoreth my soul, he leadeth me in the paths of righteousness for his name's sake. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మీకు చదివి వినిపించాను. మన ప్రాణములకు యేసయ్య నెమ్మది కలిగేటట్లుగా చేస్తాడని Bible చెప్తోంది. కీర్తనాకారుడైతే నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు అంటున్నాడు. సేద తీర్చే దేవుడు, ఆదరించే దేవుడు, మనం మరణించాక నిత్యజీవం ఇచ్చేటువంటి దేవుడు. కనుక ఆయన చేతి నీడలోనికి రావాలి. ఈ లోకం శాశ్వతమైంది కాదు. ఈ లోకంలో ఎవరు కూడా శాశ్వతంగా బ్రతికి ఉండటానికి కుదరదు. కనుక బ్రతికి ఉన్నన్నాళ్ళు శాంతిగాను, సమాధానంగాను, సంతోషంగాను, ఐకమత్యంతోనూ మనం జీవించాలి. నెమ్మదిగా మనం బ్రతకాలి. నెమ్మదిగాను సుఖముగాను మనం బ్రతకాలంటే దేవుడు బోధించిన Bible వాక్యాలను మనం పాటించాలి. కుటుంబాల మధ్య, గ్రామాల మధ్య, రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానం కలుగుతుంది.
అల్లర్లు అనేవి మనకు దూరం అవుతాయి, సాతాను శక్తులు తరమబడతాయి. కనుక ఈ ఉదయకాలం వేళలో ఒక దైవ సేవకునిగా మిమ్మల్ని ప్రేమించి మీతో ఈ మాటలు చెప్తున్నా. మన ప్రాణములకు సేదతీర్చేది యేసు ప్రభువే, మన ఆత్మను విమోచించేది యేసు ప్రభువే, మన రక్షకుడు, మన పాపములను క్షమించగలిగినటువంటి శక్తిమంతుడైన దేవుడు యేసు ప్రభువే. ఆయన్ని నమ్ముకోండి, ఆయన బిడ్డలుగా జీవించండి, శాంతిగా బ్రతకండి ఈ భూమి మీద. మీరు ఈ పాటికే టైటిల్ చదివారు, తమ్మునైల్ చూశారు. విషయం ఏంటి అన్నది ఎంతో కొంత మీకు అర్థమై ఉంటుంది. అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టినటువంటి దుండగులు దళితవాడలో కలకలం రేగింది. ఇప్పటి వరకు నిజమైన ఆ దుండగులు ఎవరో పోలీసు వారు కనిపెట్టలేకపోయారు. నాకు తెలిసినంతలో ఇప్పటికే నాలుగు రోజులు గడిచినట్టుగా ఉందండి. ఈ వార్తా కథనం కాస్తంత లేటుగా నాకు చేరింది. ఇది చిత్తూరు జిల్లాలో దేవళంపేటలో ఒక గ్రామంలో ఈ విషాద ఘటన జరిగిందండి. ఆ గ్రామ సర్పంచ్ పేరు గోవిందయ్య. ఇది జరిగిన వెంటనే దళితులందరూ కూడా ధర్నాకు దిగారు, నిరసనలు చేశారు. పోలీసు వారు వేంచేసి వారి పంథాలో వారితో మాట్లాడి సమాధానపరిచారు. తర్వాత వారిని కనిపెడతాం, అరెస్ట్ చేస్తామని చెప్పి వెళ్ళటం జరిగింది. సరే, ఆ వెర్షన్లో తర్వాత రోజు గ్రామ సర్పంచ్ని అక్కడికి పిలిపించుకున్నారట. తిరిగి ఆయన్నే అరెస్ట్ చేశారట. వాళ్ళు చెప్పే వాదన ఏంటంటే, ఆ గ్రామ సర్పంచే మరొక స్త్రీతో కలిసి ఈ పని చేయించాడు అన్నట్లుగా నేరం మోపుతున్నారు అంటూ సర్పంచ్ కుటుంబానికి చెందిన వారు మాట్లాడుతున్నారు.
అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారని తన తండ్రి ఫిర్యాదు చేస్తే నిప్పు పెట్టిన వారిని వదిలేసి తన తండ్రినే పోలీసులు అరెస్ట్ చేశారని వాపోతున్నాడు ఓ వ్యక్తి. రోజుకో పోలీస్ స్టేషన్ కి తిప్పుతూ చిత్రహింసలు పెడుతున్నారని, తప్పు చేసినట్టు ఒప్పుకోమని బెదిరిస్తున్నట్లు ఆరోపిస్తున్నారు. తన తండ్రి లాకప్ డెత్ అయితే గనక దీనికి పూర్తి బాధ్యత పోలీస్ శాఖదేనని హెచ్చరిస్తున్నాడు.
అటు ఇటు తిరిగి మా నాన్న మీద లేనిపోని వీళ్ళు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టేశారు, పెడుతున్నారు కూడా. దానికి సాక్ష్యం కూడా మేమే బయట ఉండి చూస్తూనే ఉన్నాం. పోలీస్ శాఖ వ్యవస్థ మీకు, మీరు ఉన్నతాధికారులు, మీరు ఉన్నతాధికారులు, మీరు మీరు ఏమన్నా చేయండి. ఒకవేళ లాకప్ డెత్ అయితే పోలీస్ శాఖ వ్యవస్థ మాకు దీనికి తీర్మానం చేయాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీరు కూడా చెప్పారు కదా, అన్ని చెప్పారు కదా, మీరు రండి చూడండి, ఏం చేస్తారో చెయ్యండి, కానీ న్యాయం ఎటుపక్క ఉందో అటుపక్క చేయండి. దయచేసి మీరు ఇష్టం వచ్చినట్టుగా మా నాన్న మీద లేనిపోని ఎఫ్ఐఆర్లు పెట్టేయడం, ఇలా మీకు అనుకూలంగా మాట్లాడడం మాకు నచ్చలేదు. ఇప్పుడు మా ఫ్యామిలీకి థ్రెట్ ఉంది, మా ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి థ్రెట్ ఉంది.
వీరు ఏదేదో చేసి ఏదేదో మాట్లాడేస్తానంటారు. మేము ఊరేం మాట్లాడలేదు సార్. గవర్నమెంట్ లొంగు లొంగి మేము మాట్లాడుతున్నాము. మీరు ఇన్వెస్టిగేషన్ అన్నారు, ఇంతవరకు త్రీ డేస్ ఇది ఫోర్త్ డే రన్నింగ్ అన్నీ అవుతుంది. మీరు దయచేసి మాకు న్యాయం చేయాలని గవర్నమెంట్ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
ఇలాంటి విషయాలు మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెడతాయి. నాకు తెలిసి ఇది కావాలనే వాంటెడ్గా ఎవరో మతోన్మాద పూరితమైనటువంటి దుండగులు, కుల అహంకారులు, దుర్మార్గులు, పని పాట లేని వారు చేసినటువంటి ఒక పిరికి పంద చర్య. అయితే దీని మీద ప్రజలు అప్రమత్తంగా ఉండండి. కావాలనే వాంటెడ్గా అలజడులు సృష్టించడానికి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి కొంతమంది కుట్రపూరితంగా ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఆ మధ్యకాలంలో ఎక్కడో మరి గతంలో విన్నామండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించే మరి రథాన్ని కాల్చారని ఒక హిందూ టెంపుల్లో ఈ ఘోరం జరిగినట్లుగా గతంలో ఏదో చూసినట్టుగా నాకు గుర్తొస్తుంది. అలా చేయకూడదు. తర్వాత ఎక్కడో ఒక విగ్రహం తల పగలగొట్టేశారని, తర్వాత ఆంజనేయుడు ఇచ్చుకున్నటువంటి చేయిని ఏదో విరగొట్టేశారని, ఇలా కొన్ని వార్తా కథనాలు వింటూ వచ్చాం గతంలో. వీటిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, ఇది తప్పు. ఒకవేళ మేరీమాత విగ్రహం మీద దాడి జరిగినట్లుగా అక్కడక్కడ యేసు ప్రభు వారి విగ్రహాల మీద కూడా, లేదా యేసు ప్రభు వారి చిత్రపటాలను కూడా తొక్కినట్టుగా, కాల్చినట్లుగా రకరకాల వార్తా కథలు వింటూ వస్తున్నాం. అయితే మనం ఏం చేయాలి? కాస్త జాగ్రత్తగా ఉండాలి, సమన్వయం పాటించండి. నాకు తెలిసి పోలీసు వారు విచారిస్తారు. నిజమైన దుండగులు ఎవరో ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైనా నిజాన్ని ఖచ్చితంగా వారు బయటికి తెస్తారని నేను ఆశిస్తున్నా. కాకపోతే విషయం ఏంటంటే, మరి గ్రామ సర్పంచ్నే వీళ్ళు పోలీసు వారు ఖచ్చితంగా ఇతనే చేశాడు అని చెప్పొచ్చు కదా. వారేదో మరి ఒక స్టేషన్లో అరెస్ట్ చేశారంట, పంపించేస్తాం ఇప్పుడు అని చెప్పారంట, మరి ఎక్కడ పెట్టారో తెలియట్లేదంట, మరో స్టేషన్కి తిప్పారంట, ఇంకో స్టేషన్కి పంపారంట, అట్లా స్టేషన్లు మారుస్తున్నారు. మా మా తండ్రికి ఏమైపోతుందో తెలియదు, మా తండ్రి కనుక లాకప్ డెత్ అయితే పోలీసు శాఖతే బాధ్యత అంటూ వాళ్ళ కొడుకు స్టేట్మెంట్ ఇవ్వటం గమనార్హం. కనుక మరి ఈ విషయాల్లో కుల మత వ్యత్యాసాలు లేకుండా, I mean దళితులు ఆరోపిస్తున్నది ఏంటంటే, ఏదో Telugu Desam పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు ఉన్నాడు, వాళ్ళకి సంబంధించి ఇలా చేసి ఉండొచ్చని వీళ్ళు అనుమానాలు వ్యక్తం చేశారండి. వాళ్ళేమంటారంటే బహుశా వీళ్ళే ఆ పని చేసుకుని మా మీదకి నెడుతున్నారు అని వీళ్ళు అంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నా అభిప్రాయం ఏంటంటే అసలు వాళ్ళు కాదు వీళ్ళు కాదు, వాంటెడ్గా కావాలని మతోన్మాదులైన వారు ఎవరో అకాతాయిలు ఉంటారు కదండి, ఊరికి రోడ్డు అంపటి తిరిగేవాళ్ళు, గాలికి తిరిగేవాళ్ళు, పని పాట లేని వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఎవరో ఇలాగా చిచ్చులు పెట్టడానికి, గొడవలు రగిల్చడానికి చేసుంటారేమో అని కూడా నేను భావిస్తున్నా.
టోటల్గా ఈ విషయాలు నేను ఖండిస్తున్నాను. ఆ విషయాలు కూడా మీకు వినిపిస్తానండి, మీరు వినండి. విన్న తర్వాత తప్పనిసరిగా మరి మీ యొక్క అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోండి. బై the way, మన Kreesthu vijayam ఛానల్ మీరు ఇప్పుడే ఫస్ట్గా చూడటం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పైన ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో స్పష్టంగా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you. God bless you.
దయచేసి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అన్యజనులు ఇంకా అనేక మంది దాన్ని వీక్షించడానికి రికమెండ్ చేయబడుతుంది. ఈ యాడ్స్ వస్తాయండి మన ఛానల్లో, అంటే మన ఛానల్లో ఏ ఛానల్లో అయినా వస్తూ ఉంటాయి. అయితే చిన్న యాడ్స్ అయితే మీరు ఖచ్చితంగా చూడండి. అట్లా యాడ్స్, చిన్న యాడ్స్ చూడటం ద్వారా చిన్న రెవెన్యూ మన ఛానల్ కూడా వస్తుంది. టోటల్గా ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనం ఆ రెవెన్యూని ఆ పేదలైన వారికి మినిస్ట్రీలో, మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియాలో ఆయా రీతులుగా వాటిని ఖర్చు పెడుతున్నాం. కనుక మీరు కూడా సాయపడ్డట్టు అవుతుంది. అంటే జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయటం ద్వారా, లేదా ఆ చిన్న చిన్న యాడ్స్ మీరు చూడటం ద్వారా, ఓకే, దాని ద్వారా మీరు కూడా పాలిభాగస్తులు అవుతున్నారు. ఆ వచ్చే రెవెన్యూని మనం కొంత భాగం మరి పేదలనండి, అన్నదాన కార్యక్రమాలనండి, వీటిలో కూడా యూజ్ చేస్తున్నాం. కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, చక్కటి కామెంట్ రాయండి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే మీరు తప్పకుండా చూడదగినటువంటివి యాడ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యాడ్ చూడండి. బహుశా రెండు ఒకసారి వస్తాయి. అంటే కనీసం మీరు ఒక చిన్న యాడ్ అనుకోండి, దాన్ని చూసేసి రెండో దాన్ని కూడా రానివ్వండి. వచ్చిన తర్వాత కాస్త టైం తీసుకుంటాను కూడా అప్పుడు క్లిక్ చేసేయండి. అంటే ఆటోమేటిక్గా మీరు రెండు చూసినట్టు అవుతుంది. ఓకే అండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ మీకు. Thank you.